హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఎలా ఉన్నారు? ఓకే ఓకే మరొక టాపిక్, క్షణికావేశంలో తొందరపడద్దు. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పటికీ నిన్ను జీరోను చేస్తాయి, జీరోను చేస్తాయి. ఓకే, గుర్తుపెట్టుకో. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు, ఒక ఇంపార్ట్ ఇంపార్టెంట్ పని నువ్వు కొనసాగించే ముందు, స్టార్ట్ చేసే ముందు, నువ్వు ఏదైనా సరే క్షణికావేశంలో నువ్వు తీసుకోవద్దు. ఏదైనా ఒక మంచి నిర్ణయం, అది తప్పైనా ఒప్పైనా సరే, ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు నువ్వు ఆలోచించు, ఆలోచిస్తే మంచిది. క్షణికావేశంలో తొందరపాటులో ఏమవుతుందంటే నిన్ను రెచ్చగొడుతూ ఉంటారు. నువ్వేం చేయలేవు, నువ్వేం పీకలేవు, నువ్వేమి నువ్వు జీరో అని నిన్ను డిసప్పాయింట్ చేసి రకరకాలుగా మానసికంగా నిన్ను హింసిస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు క్షణికావేశంలో, ఆ ఆవేశంలో తొందరపడి తొందరపడి విపరీతమైన నిర్ణయాలు తీసుకుంటావు. అంటే నీకు నీ జీవితంలో అలా తీసుకుంటావని కూడా నీకు కూడా తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ఏవైనా కానీ అవి తప్పుడు మార్గంలోకి నడిపిస్తాయి, నీ పతనానికి దారితీస్తాయి. క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు, నువ్వు పతనమైపోవద్దు. క్షణికావేశంలో తొందరపడద్దు, పతనమైపోతావు. ఓకే.